అండి. మంచు ఫ్యామిలీ అసలు ఆ ఇంట్లో ఆ కుర్రాళ్ళు ఇద్దరు కూడాను ఆ గోలలేంటో, ఆ పోట్లాటలేంటో, అసలు సినిమా ఫీల్డ్ అంటే అసహ్యం పుట్టేలాగా చేస్తున్నారు వీళ్ళు, ఈ ఫ్యామిలీ మనుషులు. అసలు ఇంతంత రచ్చ ఎందుకు చేసుకుంటున్నారు? పోనీ ఇళ్లల్లో గొడవలు జరుగుతాయి, కానీ ఇట్లాంటి వాళ్ళ ఇళ్లల్లో పెద్ద పెద్ద చాలా చాలా స్టాఫ్ మెంబర్స్ చాలా ఎక్కువగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి తెలుస్తాయే వీళ్ళకి చండాలంగాను అసహ్యంగా మనం ఇంత ఇంత బజార్ను పడకూడదే అనే ఒక ఒక ఇంగితం కూడా లేకుండా నిజంగా మోహన్ మోహన్ బాబు కుటుంబం ఇంత బజారుకి ఎక్కుతుందని ఇంత నికృష్టమైన విషయాలు బయట పెడతారు. అసలు ఆ జనరేటర్లో పంచదార పోశాడు అని చెప్పి ఇవాళ ఆ మంచు మనోజు వాళ్ళ అన్న మీద అంటాడు. ఆ అన్న ఎందుకు మంచు ఎందుకు పంచదార పోసాడో, నిజంగా పోసాడో లేదో తెలియదు, కానీ ఏవో ఫోటోలు కూడా చూపించాడు అతను. ఇట్లాగూ ఆ జనరేటర్ ఆ నాబ్స్ ఆ మూతలు ఏవైతే ఉన్నాయో అక్కడ పంచదార, అసలు ఈ పంచదారలు పోయటం ఏంటో, పోసినా ఇతను ఇవి ట్విట్టర్లోనో లేకపోతే సోషల్ మీడియాలో చెప్పటం ఏంటో ఈ చండాలంగా ఇప్పుడు చెప్తే మాత్రం ఎవరు చెప్తే మాత్రం ఏం అరుస్తారా తీరుస్తారా అంటే అంటే యాగీ చేయటమే కదా ఇది. మరి అసలు ఇండ్ల ఇళ్లల్లో ఆడవాళ్ళు ఈ భార్యలు మరి ఎందుకు చెప్పటం లేదో, ఈ భార్యలు ఎందుకు కంట్రోల్ చేయటం లేదో కంట్రోల్ చేయటం లేదో. ఇంకోటి చాలు, ఇవి ఇంతంత గో గోడలు గొడవలు జరుగుతున్నాయి. మొన్న తండ్రి ఆ మైకు పట్టుకుని ఎగిరి ఎగిరి కొట్టాడు అందరినీ, ఆ సోషల్ సోషల్ మీడియా వాళ్ళని, లేకపోతే ఆ కొన్ని టీవీ నైన్ జర్నలిస్టుని పట్టుకుని కొట్టాడు. అవన్నీ కూడా మనం చూసాము. తర్వాత మా ఇంట్లో గొడవలు మేము పరిష్కరించుకుంటాం, మాకెవ్వరు గొడవలు మాకెవరు ఎవ్వరు ఎవ్వరు అవసరం లేదు, ఎవరు పరిష్కరించుకోక పరిష్కారానికి రావక్కర్లేదు అని అదే పెద్ద మనిషి చెప్పాడు మోహన్ బాబు. తర్వాత ఇప్పుడు ఇదిగో ఈ గొడవ జరిగింది. మరి ఇంతంత గొడవల మధ్యలో మరి ఇళ్లల్లో ఆ పార్టీలు ఏంటో మరి మనకు తెలీదు. ఇళ్లల్లో పార్టీలు చేసుకుంటే అందరికీ అదే అనుమానం. మోహన్ బాబే చెప్పాడు, తాగుతున్నాడు, ఆ తా తాగి తందనాలు ఆడుతున్నాడు, ఆ పెళ్ళాం కూడా ఏం అంటలేదు, ఏం చెప్పటం లేదు, ఏం కంట్రోల్ చేయటం లేదు అన్నట్టుగాను మోహన్ బాబు మంచు మనోజ్ గురించి మాట్లాడాడు. సో ఇవంతా కూడాను ఎంత చండాలంగా, ఎంత నిజంగా డిస్గస్టింగ్గా, బిజార్గా ఉందంటే నిజంగాను అసలు ఈ సిని సినిమా వాళ్ళల్లో ఇంతంత రచ్చ, ఇంత రాజకీయాలు ఎందుకు ఎందుకు చేస్తారు అసలు ఇట్లాగూ? ఎందుకు సినిమా అంటే కంపరం పుట్టిస్తున్నారన్నమాట అసలు వీళ్ళు. ఈ అందరి ఇళ్లలో జరుగుతున్నాయండి, అందరూ అందరి ఇళ్లలో ఎవ్వరు కూడాను ఏ గొడవలు లేకుండా ఏం ఉండరు. కానీ అసలు వీళ్ళు ఇంత బజార్న పడాల్సిన అవసరం ఏముంటి ఏంటి అనేది మనకి అర్థం కావట్లేదు. ఇది చాలదన్నట్టుగాను ఇప్పుడు గొడవ చేసుకోవటము, పార్టీలు చేసుకోవటము, పార్టీలు ఫంక్షన్లు అవన్నీ చేసుకోవటం ఇళ్లల్లోనే, అదే ఇళ్లల్లోనే మళ్ళీ ఎవడు వీడు ఫంక్షన్ చేసుకుంటున్నాడా అని చెప్పి అవతల వాడు అవతల పార్టీ అవతల అవతల నుంచి ఒక ఒక ప్రతిపక్ష పార్టీ ప్రతి ఇళ్లల్లోనే ప్రతిపక్ష రాజకీయ ప్రతిపక్షం కాదు, ప్రతిపక్షం నుంచి పంచదారలు పోయటము ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇంకొకటి మనోజ్ అనే అతనికి మరి నిరంతరం మరి ఒక ఒక పబ్లిసిటీ రావాలా, లేకపోతే మొత్తం ఒక ఒక వార్తల్లోకి ఎక్కటం ఇష్టమా మరి అబ్బాయికి, మరి మనకు అర్థం కావట్లేదు. ఏదో ఆళ్ళగడ్డ వెళ్తాట ఆయన, వెళ్తాట. అదేమంటే వెయ్యి కార్లు వెయ్యి వెయ్యి కార్లు, మరి మనం ఏమన్నా పెద్ద ఫ్యూడల్ వ్యవస్థలో ఉన్నామా? పోనీ నువ్వు వెయ్యి కార్లు కాకపోతే లక్ష కార్లతో పో, ఎవడేం వచ్చాడు అంతే. ఏంటంటే ఇందుకే రా రాయలసీమ రాయలసీమ మనుషులు, రాయలసీమ ఫ్యాక్షనిస్టులు అది ఇది అంటాడు. అసలు ఈ అబ్బాయికి ఇప్పుడు ఇట్లాంటివన్నీ ఎందుకు ఎందుకు కొత్తగా చేస్తున్నాడో తెలీదు. ఆ మధ్య పెళ్ళైన కొత్తల్లో కూడా అట్లాగే కొత్త అల్లుడుగా వెళ్ళటానికి వాళ్ళ ఆళ్ళగడ్డ వెళ్ళటానికి ఇట్లాగే ఈ కార్లు ఇవి ప్రదర్శనలో వెళ్ళాడు. సరే వాళ్ళందరూ కూడాను బో మాకు రాజకీయం ఇప్పటివరకు రాజకీయాల్ని దున్నేసిన మా ఫ్యామిలీకి, మా ఫ్యామిలీలో ఒక ఒక గొప్ప నటుడు కూడా వచ్చాడని. ఇతడు నటుడు అనేది ఏదో ప్రయాణమో ఏదో ఒక సినిమా, ఒక మంచి సినిమా ఒకటి ఒక ఫ్లైట్లో వెళ్తూ ఉండే మంచు మనోజ్ అంత తప్ప ఇంతవరకు అసలు అతను ఏ సినిమాను సరిగా నాకైతే గుర్తులేదు. మరి అతను ఏమన్నా ఎన్ని గొప్ప హిట్స్ ఇచ్చాడో మరి నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు సరిగ్గా అసలు మొత్తం సినిమాలు కూడా ఏమీ లేకుండా ఉన్నాయి. అదే రావ దానికి కారణం కూడా ఏంటంటే తండ్రి నాకు నా మీద ఖర్చు ఖర్చు పెట్టడం లేదు, మా అన్నయ్యకి అన్నీ ఖర్చు పెడుతున్నాడు, ప్రొడక్షన్కి అన్నిటికీ కూడా మా వాడికి వందలు వేల కోట్లు వాడికి పెడుతున్నాడు. అది కూడా ఆ డబ్బులంతా కూడాను విద్యానికేతన విద్య విద్య అది కాలేజీల్లోంచి యూనివర్సిటీ ఏదో పెట్టారు కదా వాళ్ళు అక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో రంగంపేటలో, అక్కడి నుంచి ఆ డబ్బులు నాకు ఒక్క పైసా పెట్టడం లేదు అని అంటాడు. మరి ఇవన్నీ కూడాను అన్ఎండింగ్గా ఉండటంతో ఒకరోజు తగాదాలు ఆడుకుంటారు, ఒక రోజున మళ్ళీ ఫంక్షన్లు చేసుకుంటారు, ఇంకో రోజున మళ్ళీ వాడు పంచదార పోసాడు నా కారులోనూ నా జనరేటర్లో అని తమ్ముడు అంటాడు, లేదు లేదు వాడు అబద్ధాలు చెబుతున్నాడని అన్నయ్య అంటాడు. అసలు ఇంత ఆగం అల్లరిగా చిల్లరగా ఉందంటే ఈ చిల్లర రాజకీయాలు అసలు నిజంగాను. అసలు ఇట్లా వీళ్ళకి అసలు ఎవరన్నా చెప్పేవాళ్ళు ఎవరు లేరు అసలు. అసలు ఎవ్వరు కూడాను ఇంత బజారుకి ఎక్కుతున్నారు ఎందుకు, ఇంత నీచంగా ఎందుకు ఎందుకు ప్రవర్తిస్తున్నారు అనేది కూడా ఎవరు అర్థం కావట్లేదా అని చాలా వాళ్ళు కనిపిస్తుంటే వాళ్ళ వాళ్ళ ఏం వినాల్సి వస్తుందో, ఎంత అసహ్యమైన వార్తలు వినాల్సి వస్తుందో అన్నట్టుగా. ఇప్పుడు పోతున్నాడుగా వాళ్ళు పోలోమనుకుంటూ అక్కడ పోతాడు ఆయన, పోయాడేమో మరి మనకి నేను ఇంకా వాటి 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 ఆ వీడియోలు అవి నేను చూడలేదండి. అయితే ఇప్పుడు పోయి అంటే ఏంటంటే నేను ఎంత బల బలవంతుణ్ణి, నా నాకెంత బల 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 ప్రదర్శనలో ఉంది అవి ఇవి అని. మరి అక్కడ అక్కతో భూమా భూమా అఖిల ప్రియతో ఏదో ఆస్తుల్లో గొడవలు ఉన్నాయని ఆవిడ అక్క అక్క మీద అంటే అక్కకి కూడా చూపించాలా ఏమన్నా, తను తను ఎంత గొప్ప ఎన్ని కార్లలో వెళ్ళగలదు అని చూపించటానికా. ఇక్కడేమో అన్న మీదేమో ఇతను మనోజు కత్తి కట్టాడు, ఆస్తులు పాస్తులు మరి ఏమంటున్నారు అంటే డబ్బులన్నీ అన్నీ పెత్తనం వాడే తీసుకుంటున్నాడు అని అంటే ఏంటంటే ఆధిపత్య పోరులో ఇక్కడ బాధలు పడుతున్నారు. మరి అక్కడికి పోయి తీరా ఏంటంటే మరి ఆయన ఏదో జనసేనకు పోతాట. మరి సినిమాలు సినిమాలు సినిమా ఫీల్డ్ వాళ్ళు సినిమాకి చెందిన వాళ్ళు ఇంత చండాలంగా ప్రవర్తిస్తారా అని ఆలోచిస్తుంటే ఇప్పుడు ఈయన పాలిటిక్స్ కూడా వెళ్తారట. అసలే ఆల్రెడీ సినిమా వాళ్ళందరూ వచ్చి సినిమా ఒక సినిమా ఒక రాజకీయాలు ఒక ఎంటర్టైన్మెంట్గా చేశారు. అసలు అక్కడ ఒక చెప్పిన మాటలు వేరు, చెప్పి ఇదిగో పలానా చేస్తాం అనేది వేరు. వాళ్ళేమో అది చే ఏదైతే చెప్పి ఇది ఇది చేస్తాం అది చేస్తాం అని వచ్చారో అది చెయ్యకుండా ఏదో దాని గురించి దానికి ఏదో దాన్ని పోస్ట్ పోన్ చేసి మేము మళ్ళీ ఆ ప ఇప్పుడు చేయము, ఆ పని అప్పుడు చేస్తాము, మేము ఇచ్చి ఇస్తాం అన్నవి మేము మేము మా మేనిఫెస్టో చేస్తాం కానివ్వండి, ఇప్పుడు కాదు అప్పుడు కాదు అని. ఇవన్నీ కూడా ఏంటంటే సినిమా వాళ్ళు అంటే ఒక ఒక రకమైన ఒక రిలయబిలిటీ లేదు ఏమో, ఉండదేమో అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఈ సినిమా వాళ్ళు సినిమా ఫీల్డ్ని నాశనం చే చేస్తున్నదే కాకుండా రాజకీయాల్ని కూడా భ్రష్టు పట్టిస్తున్నారని చెప్తాను నేను. ఒక ఒక చక్కగా ఏదో ఒక విజయకాంత్ ఉండే ఉన్నాడు, చక్కగా రాజకీయాలు చేశాడు చక్కగాను. ఎంతోమంది ఉన్నారు చక్కగా సినిమాల్లో వచ్చి నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు సురేష్ గోపి కూడా ఎంపీ అయ్యాడు కేరళలో. ఇట్లా చేయటంలో వాళ్ళు ఎప్పుడు రోడ్డు మీదకి వచ్చి తగాదాలు ఆడుకోవాలా, లేకపోతే ఇట్టగా అసహించుకో అసహించుకునేలాగా ప్రవర్తించాల వాళ్ళు కూడా కూడాను. ఇంకా చాలామంది సినిమా వాళ్ళు చేశారు. ఇప్పుడు కోట శ్రీనివా శ్రీనివాసరావు సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన వాడు రాజకీయాల్లోకి అతను ఎప్పుడు ఇట్లా ప్రవర్తించాల. వాళ్ళు ప్రతి ఇళ్లల్లో గొడవలు ఉంటాయి, గొడవ లేని ఇళ్ళు ఎక్కడండి? కానీ ఇంత బజార్ను పెట్టుకుంటారా, ఇంత నీచంగా పెట్టుకుంటారా? ఒక పక్కన తండ్రి ఏడుస్తున్నాడు, గొడవ పెట్టుకుంటున్నాడు, అది కాదురా నువ్వు నా కడుపును పుట్టానందుకు నేను బాధపడుతున్నాను అట్లా అన్నట్టుగా నువ్వు ఏం చేయాలో అర్థం కావట్లేదని. కనీసం అసలు ఈ ఈ పిల్లలిద్దరు కూడాను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు ఇంత జనాలకి ఇంత ఎంటర్టైన్మెంట్ ఇద్దాం అనుకున్నారో, లేకపోతే ఇద్దరు కలిసి ఒక కామెడీ సినిమా చేస్తే అయిపోతుంది కదా. ఏమో మరి మనకు తెలియదు. కానీ కాబట్టి ఏంటంటే మరి ఇవాళ వెయ్యి కార్లు ఏమిటో మళ్ళీ కొత్తగా వెయ్యి కార్లు వెయ్యి కార్లు అంటే మాట తెరిస్తే వెయ్యి కార్లు. అసలు వీళ్ళందరికీ ఇంతంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో, ఎక్కడెక్కడి నుంచి సంపాదిస్తున్నారో. మరి పేదవాళ్ళు ఇంత చచ్చిపోతుంటే ఆకలికి అన్నమో రామచంద్ర అని ఏడు చచ్చిపోతుంటే వీళ్ళకి ఈ ఈ సరదాలు ఏంటో, ఈ గొడవలు ఏంటో, ఇవన్నీ ఈ గొడవలు మన మన మీద రుద్దటం ఏంటో. మరి మొత్తానికి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే సినిమా వాళ్ళు రాజకీయాలు ఇవన్నీ కూడా అసహ్యం పుడుతున్నాయని చెప్పాలి. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.